Hi, this is Rajesh Sharma. Layout regularisation scheme ఏమవుతుంది సార్ అని నన్ను చాలామంది అడుగుతున్నారు. నేను డిస్ప్లే అవుతున్న నంబర్లు ఉన్నాయి కాబట్టి చాలామంది ఓపెన్ ప్లాట్లకు సంబంధించిన ఎంక్వైరీ చేస్తూనే ఎల్ఆర్ఎస్కి సంబంధించి కొంతమంది, regional ring road southern part alignment గురించి కొంతమంది, మెట్రో రైల్ అప్డేట్స్కి సంబంధించి కొంతమంది అడుగుతున్నారు. దీంట్లో ఎక్కువగా నాకు క్వశ్చన్స్ వస్తున్నవి ఎల్ఆర్ఎస్. నిన్నటికి నిన్న ఒక ఆయన కాల్ చేశారు. ఆయనకు పక్క పక్కనే రెండు ఒకే వెంచర్లో పక్క పక్కనే ఒకటి ఈస్ట్ ఒకటి వెస్ట్ ఫేసు పెద్ద పెద్ద ప్లాట్స్ తీసుకున్నాడు. దాంట్లో ఒకటి క్లియర్ అయిపోయింది, ఎల్ఆర్ఎస్ 3 స్టేజెస్ దాటింది, ఆయన ఫుల్ అమౌంట్ పే చేశారు, ప్రొసీడింగ్స్ కూడా వచ్చాయి. కానీ దాన్ని ఆనుకొని అదే వెంచర్లో అదే సర్వే నంబర్లో ఉన్న సేమ్ ప్లాట్కు క్లియరెన్స్ రాలేదు, L1 స్టేజ్లో ఆగిపోయిందంటారు. దీన్ని ఎవరిని అడగాలి, ఎవరు చెప్పాలి ఇప్పుడు? ఎందుకంటే same survey number, same venture, same location, so ఒకే అధికారి దగ్గర ఉంటుంది ఆ ఫైల్. మరి ఆ ఒకే అధికారి ఆ ఫైల్ను మళ్ళీ అప్లై కూడా ఒకేసారి చేశారు, వేరు వేరు సందర్భాల్లో కాదు. ఒక ఫైల్ క్లియర్ చేసి ఒక ఫైల్ L1లో పెండింగ్ పెట్టడం ఏంటి? ఎవరు క్లారిఫికేషన్ ఇవ్వాలి? సో ఇట్లాంటి సమస్యలు, జటిలమైన సమస్యలు వింటుంటే ఒక్కోసారి ఈ నేపథ్యంలోనే ఎల్ఆర్ఎస్కి సంబంధించి అత్యంత కీలకమైన నంబర్స్ నా ముందుకు వచ్చాయి. నేను ఆ వాటిని షేర్ చేసుకోబోతున్నాను. లిటరల్గా చెప్తున్నాను, ఎల్ఆర్ఎస్ అనేది ఇప్పుడు అప్పుడే తెగితే మాత్రం అదొక ప్రపంచ వింతనే, డెఫినెట్గా ప్రపంచ వింతగా చెప్పుకోవాలి. <laughs> ఎందుకంటే నంబర్లు అలా ఉన్నాయి. 25,67,000 దరఖాస్తులు, దానికి తోడు మళ్ళీ ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒక 50,000 దరఖాస్తులు దాదాపు. వీటిలో క్లియర్ అయినవి కేవలం 1,00,000 చిల్లరున్నాయి. మరి కొండంత ఉన్న దరఖాస్తుల కొండను ఎప్పుడు కరగదీయాలి? వీళ్ళు ఏదో 15 రోజుల్లో అయిపోతుంది, 20 రోజుల్లో అయిపోతుంది, 25% రాయితీ ఇస్తే ఫాస్ట్గా అయిపోతుంది. అక్కడ సిస్టంలో సమస్య ఉన్నప్పుడు ఇదంతా ఎలా అవుతుంది? సో ఎల్ఆర్ఎస్కి సంబంధించి చాలా కీలకమైన నంబర్స్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో కంటెంట్ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, ఫ్యూచర్ సిటీ అండ్ మహేశ్వరం ఏరియాలో 2 వెంచర్స్ లాంచ్ చేస్తున్నాము. లాంచింగ్ ఆఫర్ను కనుక మీరు తీసుకుంటే ఖచ్చితంగా 8 నుంచి 10 నెలల కాలంలో మీకు 30% అప్రిషియేషన్ వచ్చే రకంగా నేను చూస్తాను. దానికి సంబంధించి క్లియర్ కట్గా మీకు లెక్కలతో సహా వివరిస్తాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. మహేశ్వరంకు సంబంధించి మాత్రం మహేశ్వరం హెచ్ఎండిఏ వెంచర్ జూన్ 14వ తేదీ రెండవ శనివారం రోజు లాంచ్ చేయబోతున్నాం. ఆ రోజు ఆస్పియస్ డే. ఆ రోజు కంపెనీ తరపున డిస్కౌంట్తో పాటు నా తరపున కూడా ఒక స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈలోగా మీరు వెంచర్ చూద్దామంటే వెళ్ళి చూపిస్తాను. లాంచింగ్ రోజు మాత్రం స్పాట్లో బుక్ చేసుకోవాలి. Come along with your family, ఎందుకంటే ఫైనల్ డిసిజన్ తీసుకోవడానికి ఫ్యామిలీ మెంబర్స్తో సలహా తీసుకోవడం ఇంపార్టెంట్. బట్ దూర బంధువులను వాళ్ళు విడిచిన, వేలు విరిచినా కాలు విరిచినా అలాంటి వాళ్ళు వద్దు. ఇంకా చెప్పాలంటే అత్యంత విశ్వసనీయమైన స్నేహితుడిని మాత్రం తీసుకురండి. కొర్రీలేసే స్నేహితులను తీసుకురావద్దు, ఎందుకంటే స్నేహితులందరూ మీకు వెల్విషర్స్ అని నేనైతే అనుకోను.
అఫ్కోర్స్ మంచి స్నేహితులు ఉంటారు, మంచి సలహా ఇస్తారు. కానీ ఈ మధ్య వెనక్కి లాగే స్నేహితులు ఎక్కువ కనపడుతున్నారు. కలికాలం కదా, వీడేదో మంచి నిర్ణయం తీసుకోబోతున్నాడు, మంచి ఇన్వెస్ట్మెంట్ జరగబోతుంది, వీడికి 5 ఏళ్లలో లాభపడతాడు వీడు అనుకుంటే వెనక నుంచి ఏదో కొరేసి లాగుతున్నారు. అలాంటి చాలా మంది కూర్చున్నారు. అంటే నేను మిత్రధర్మాన్ని నేను శంకించడం లేదు. I believe in friendship, 100% I believe in friendship. But అన్ని విషయాల్లో ఫ్రెండ్షిప్ not bad, ఎందుకంటే not good. ఎందుకంటే ఫ్యామిలీ అఫైర్స్ ఉన్నప్పుడు మనం ఇండివిజువల్గా డిసిజన్ తీసుకోవాలి. నువ్వు ప్లాట్ కొనుక్కున్నా దాని లాభం పొందినా నీ కుటుంబం, నీ పిల్లలు, నీ తరతరాలు ఉపయోగపడతాయి తప్ప నీ ఫ్రెండ్స్ తరతరాలకు ఉపయోగపడదు. సో 14th June రోజు ఫ్యామిలీతో రండి. ఈలోగా చూస్తామంటే కూడా తీసుకెళ్లి చూపిస్తాను. అంటే ఒకసారి చూసి వచ్చిన తర్వాత 14th launching రోజు వచ్చి డైరెక్ట్గా బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మేము మాత్రం ఆ రోజు బుక్ చేసుకున్న వారికి కంపెనీ తరపున స్పెషల్ డిస్కౌంట్తో పాటు నా తరపున కూడా ఒక స్పెషల్ గిఫ్ట్ అనౌన్స్ చేస్తున్నాను. సో కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అదే రకంగా జూలై 6th Yacharam దగ్గర ఫ్యూచర్ సిటీలో భాగంగా ఇంకొక DTCP venture launch చేస్తున్నాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను తర్వాత చెప్తాను. ముందైతే మహేశ్వరంది మనకు దగ్గరలో ఉంది, ఇంకొక 1 వీకే ఉంది కాబట్టి చెప్తున్నాను. కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. ఇక ఎల్ఆర్ఎస్కి సంబంధించి చూస్తే ముందు నేను నంబర్లు చెప్తాను. నంబర్లు చెప్పిన తర్వాత మనం కంటిన్యూ అవుతాం. వచ్చిన దరఖాస్తులు ఫస్ట్ వచ్చినవి 2020లో అనౌన్స్ చేసినప్పుడు 25,67,000 దరఖాస్తులు. ఇప్పుడు మొన్న ఇది మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ అడిషనల్గా 46,250 దరఖాస్తులు వచ్చినాయి. సో మొత్తం దరఖాస్తులు లెక్క చూసుకుంటే మనకి ఎంత ఉందనేది అర్థమైపోతుంది. దీంట్లో ఇప్పటి వరకు క్లియర్ అయినవి కేవలం 1,77,000 దరఖాస్తులు మాత్రమే. 26 లక్షలకు పైగా ఉంటే ఈ 3-4 నెలల పాటు 25% రాయితీ ఇస్తూ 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 వస్తూ ఉంటే, గడువును పెంచుతూ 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 పోతూ ఉంటే కేవలం 1,77,000 దరఖాస్తులు క్లియర్ అయినాయి. గవర్నమెంట్కి ఆదాయం 1,993 కోట్ల రూపాయలు వచ్చింది గవర్నమెంట్కు. ఎక్కడి నుంచి ఎక్కువ వచ్చిందంటే రంగారెడ్డి జిల్లాలో 297 కోట్లు ఎక్కువ వచ్చింది. తర్వాత GHMC పరిధిలో 191 కోట్లు, HMDA పరిధిలో 210 కోట్లు, మేడ్చల్ జిల్లాలో 270 కోట్లు. అంటే హైదరాబాద్ ఆస్పాస్ జగహోं में से ज़्यादा फायदा मिला सरकार को, ठीक है. ఇక రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జిల్లా నుంచి 100 కోట్లు వచ్చినాయి. గ్రేట్. <laughs> సో ఓవరాల్గా 1993 కోట్ల రూపాయలు గవర్నమెంట్కు ఆదాయం సమకూరింది. బట్ పెండింగ్లో ఉన్న దరఖాస్తులు చూడండి, 25,67,107 దరఖాస్తులు నమోదైతే అందులో వాళ్ళు పూర్తి సమాచారం ఇచ్చినవి 20,11,000 అయితే, ఫీజు చెల్లించినవి 5,77,000 దరఖాస్తులు అయితే, మళ్ళీ కొత్త దరఖాస్తులు 4,46,000 చిల్లర వస్తే, క్లియర్ అయినవి 1,77,000 అయితే ప్రభుత్వానికి ఆదాయం 1990 రూపాయలు. ఇది కథ. తర్వాత సమస్యల గురించి చెప్తూ ఉంటే సమస్యల గురించి చెప్తూ ఉంటే అసలు ఆశ్చర్యంగా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్వర్ సమస్యలు రిపీటెడ్గా వస్తాయి. తర్వాత ఏ స్టేజ్లో ఎందుకు ఆగింది ఫైల్ అనేది దరఖాస్తుదారునికి తెలియదు. ఇది అత్యంత దరిద్రమైన వ్యవహారం చెప్పుకోవాలి. ఇప్పుడు L1లో అయిపోయింది, ఇందాక నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. అతను రెండో దరఖాస్తులు పెట్టుకుంటే ఒకటి క్లియర్ అయిపోయింది, ఫుల్ అమౌంట్ కట్టేశాడు, ఈవెన్ మన ప్రొసీడింగ్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు అతని పరిస్థితి ఏంటంటే అది సేల్ చేసుకుందాం అనుకుంటున్నాడు. ఈస్ట్ ఫేస్ దానికి క్లియరెన్సెస్ వచ్చింది, ప్రొసీడింగ్స్ వచ్చినాయి. ఈస్ట్ ఫేస్ అమ్ముకున్నాడు అనుకోండి, దాని పక్కనే వెస్ట్ ఫేస్, దానికి ప్రొసీడింగ్స్ రాలే, L1 స్టేజ్లో అయిపోయింది. అది అమ్ముకుంటే ఇది పెండింగ్ పడుతుంది, ఈ వెస్ట్ ఫేస్ దానికి గుదిబండలాగా మారుతుంది. నేను ఆయనకు చెప్పాను, రెండు ప్రొసీడింగ్స్ వచ్చేదాకా హోల్డ్ చేయండి బ్రదర్, మీకు అర్జెన్సీ ఉంటే మీ ఇష్టం, కానీ లేకుండా మాత్రం హోల్డ్ చేయండి అని చెప్పారు. ఏం చెప్తాం మరి, సలహా మనది ఉచిత సలహాలే కదా, నాకేం ఎవరు పేమెంట్ ఇవ్వరు కదా సలహాలు తీసుకునేవాళ్ళు. సో అట్లా ఇది ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుంది ఏందనేది ఇప్పుడు ఇక లేటెస్ట్ సమాధానం ఏంటంటే 2 months extend చేయాలని చెప్పి అధికార యంత్రాంగం ప్రపోజల్ పెడితే 1 month ఇవ్వడానికి మళ్ళీ ప్రభుత్వం రెడీ అవుతుందంట. అంటే ఎంత ఇస్తారో చూడాలి, ఎప్పటివరకు డేట్ పెడతారో చూడాలి. బట్ నా ఉద్దేశం అయితే నిరవధికంగా ఒక 3 నెలలు 4 నెలలు టైం పెట్టి ముందు సమస్యలను ఐడెంటిఫై చేసి ఆ సమస్యలు ఏ సమస్యకు ఎలాంటి పరిష్కారం ఇవ్వాలని ఒక వర్క్షాప్స్ నిర్వహించి అప్పుడు అధికారులను పురమాయిస్తే, టార్గెట్ పెడితే పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. L1 స్టేజ్లో ఎందుకు ఆగింది, L2 స్టేజ్లో ఎందుకు ఆగింది, L3 స్టేజ్లో ఎందుకు ఆగింది, పోనీ 3 స్టేజ్లు అయిపోయిన తర్వాత డబ్బు పూర్తి స్థాయిలో కట్టేస్తే ప్రొసీడింగ్స్ ఎందుకు రావట్లేదు? మార్చిలో పూర్తి అమౌంట్ కట్టిన వాళ్ళకి వాటికి చాలా మందికి ప్రొసీడింగ్స్ రాలేదు. సో ఇదంతా ఈ అధికార యంత్రాంగం మరి ప్లాన్ సరిగ్గా చేస్తారా లేదా, లేకపోతే పైన వాళ్ళు చెప్పారు మేము చేస్తున్నాం అన్నట్టుగా తూతూ మంత్రంగా వ్యవహరిస్తారో తెలియదు. కానీ బట్ ఈ నంబర్స్ చూస్తే మాత్రం చాలా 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 ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో లాస్ట్ ఏంటంటే ప్రజలకు మరోసారి క్రమబద్ధీకరించుకోవడానికి అవకాశం కల్పించాలని మళ్ళీ ప్రపోజల్స్ పెట్టారు. ఇంకా సీఎంఓలో నిర్ణయం అయితే జరగలేదు. వెరీ సూన్ ఆ నిర్ణయం ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. సో మొత్తం మీద హైదరాబాద్ సరౌండింగ్లోనే దీనికి సంబంధించిన హడావిడి ఎక్కువ ఉంది, జిల్లాల్లో పెద్దగా లేదు. బట్ జిల్లాల్లో ఉండాలి, ఎందుకంటే జిల్లాల్లో ఎక్కువ జీపీ లేఅవుట్స్ ఎక్కువ ఉంటాయి. జీపీ లేఅవుట్స్ ఉన్న దగ్గర మరి రెగ్యులరైజేషన్ స్కీమ్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవ్వాలి. ఎందుకంటే అక్కడ కూడా అత్యవసరానికి అమ్ముకోవడానికి ప్రయత్నించినప్పుడు మీది ఎల్ఆర్ఎస్ లేదన్నప్పుడు ఢమాలంటారు వాళ్ళు పాపం ఇన్వెస్ట్ చేసిన వారు. సో రూరల్ ఏరియాలో కూడా దీనికి సంబంధించి పూర్తి అవగాహన జరగాల్సిన అవసరం అయితే తక్షణం కనిపిస్తుంది. Right, thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే నా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Signing off Rajesh Sharma.